టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ సమంత నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత కొన్నాళ్లు సినిమాలకి బ్రేక్ ఇచ్చింది. ఆ తర్వాత పుష్ప టూ సినిమాలో స్పెషల్ సాంగ్ లో కనిపించింది. ఆ తర్వాత ఖుషి మూవీలో నటించింది. శాకుంతలం సినిమా అంతకు ముందే ఓకే చేసి ఆ సినిమాను కూడా కంప్లీట్ చేసింది. ఆ తర్వాత బాలీవుడ్ లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన సిటాడెల్ వెబ్ సిరీస్ లోనూ నటించింది. అయితే సమంత ఇక ఇలాంటివి వర్కౌట్ అవ్వవు అని సమంతలోని కొత్త యాంగిల్ బయట పెట్టాలని తాజాగా ప్రొడ్యూసర్ గా మారింది. సమంత ప్రొడ్యూస్ చేసిన మూవీ శుభం. ఈ సినిమా రీసెంట్ గా రిలీజ్ అయింది. ఈ సినిమాకి వస్తున్న పాజిటివ్ టాక్ సమంత ఫ్యాన్స్ కి బాగా హ్యాపీనెస్ క్రియేట్ చేస్తుంది. కాగా ఈ మధ్య కాలంలో ఇలాంటి కాన్సెప్ట్ తో మూవీలు చాలానే వచ్చాయి. కానీ ఈ సినిమాలో ఏదో మ్యాజిక్ ఉంది అంటూ ట్విట్టర్ వేదికగా స్పందిస్తున్నారు Subham మూవీ చూసిన జనాలు. కాగా భీమునిపట్నం గ్రామంలో కేబుల్ టీవీ ఆపరేటర్ గా వర్క్ చేస్తూ ఉంటారు శ్రీను, అతని ఫ్రెండ్స్. వాళ్ళ లైఫ్ అంతా కూడా జిల్ జిల్ జిగాగా ముందుకెళ్తూ ఉంటుంది. అయితే ముగ్గురు భార్యలు శ్రీవల్లి, ఫరీదా, గాయత్రికి తెలుగు టెలివిజన్ సీరియల్ అంటే చాలా పిచ్చి. ఈ సీరియల్ ప్రసారమయ్యే సమయంలో ఎవరైనా అడ్డుకుంటే మాత్రం వారి ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడరు, అంత పిచ్చి. అఫ్ కోర్స్ రియల్ లైఫ్ లోనూ అలాంటి భార్యలు ఉన్నారు. అయితే రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే జన్మ జన్మల బంధం అనే టీవీ సీరియల్ చూస్తున్నప్పుడు మాత్రం వాళ్ళ భార్యను కదిలిస్తే ఏం జరుగుతుంది అనేది సినిమా కాన్సెప్ట్. అంతేకాదు మధ్యలో దెయ్యం కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫుల్ కామెడీ ఎంటర్టైనర్ తో అదే విధంగా హారర్ ఎలిమెంట్స్ తో చాలా చక్కగా ముందుకు తీసుకెళ్లారు డైరెక్టర్. అంతేకాదు వల్గారిటీ లేకుండా ఫ్యామిలీ కూడా ఎంజాయ్ చేస్తూ చూసే మూవీ అంటూ జనాలు కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా సమంతను ఓ రేంజ్ లో పొగిడేస్తూ ఉన్నారు. ఈ సినిమాలో సమంత ఇచ్చిన గెస్ట్ అపియరెన్స్ బాగా హైలైట్ గా మారింది. అంతేకాదు సమంత చూస్ చేసుకున్న కాన్సెప్ట్ బాగుందని, ఆమె ఇలాంటి కాన్సెప్ట్ ఇంకా తెరకెక్కిస్తే బాగుంటుందని, Subham cinema super duper hit అని, సమంత ఇండస్ట్రీలో ఒక మంచి ప్రొడ్యూసర్ గా కూడా సెటిల్ అవుతుంది అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్. సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా సినిమాలో నటీనటుల కన్నా సమంత పేరుని హైలైట్ చేస్తూ మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో శుభం సినిమాకి సంబంధించిన రివ్యూ బాగా ట్రెండ్ అవుతోంది.